Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ఎన్నుకోబడ్డ కౌన్సిలర్స్ ఈ పట్టణంలో ఉండగా మున్సిపల్ నిధులనిచ్చి జాతర సందర్భంగా నలభై రెండు లక్షలు విడుదల చేసి దానికోసం ఖర్చు చేస్తే కనీస మర్యాద కూడా ఇవ్వకుండా కౌన్సిలర్స్కి వారేమి సింహాసనం వేసి ముందర కూర్చోబెట్టి మనం అడగల. కౌన్సిలర్స్కి ఇవ్వాల్సిన మర్యాద అనేది ఒకటి ఉంటుంది. పోయిన సంవత్సరం కూడా ఇదే చెప్పారు, మీరు రండి, మీ ఐడి కార్డు తీసుకొని రండి, ఐదు మంది మీతో అలో చేస్తామని. అక్కడికి వచ్చినప్పుడు అవమానపడ్డారు. ఈ సంవత్సరం అదే జరిగింది. జరిగిపోయినా విషయం తెలియజేయడానికి మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇది ఇది మంచి పరిణామం కాదు. వారం రోజులు గుర్తుంటుంది, తర్వాత మర్చిపోతారు. నేను వచ్చి జరిగిన రెండు వారాల తర్వాత వస్తుండా, అందరు మర్చిపోయారు. దీన్ని రేకెత్తించడం కాదు, కానీ సరి చేసుకోండి. అమ్మ అవకాశం ఇచ్చింది, సద్వినియోగపరచుకోండి, మంచి చేయండి, ప్రజల మనసుల్లో గుర్తుండిపోయేలా ఉండండి. రాజావారి గారితో కూడా మాట్లాడాను. సాంప్రదాయాలు కొంచెం తుంగలో దొక్కేస్తూ ఉండరు. ఇంకా ఇంకా మాట్లాడటం కూడా మంచిది కాదు. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు మద్దతు ఇచ్చారు, సంపూర్ణ మద్దతు ఇచ్చారు. మేము ఆ రోజు స్వాగతించాం. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగ మంచి చేస్తూ మన్ననలు పొందండి. ఆల్రెడీ చాలా రాష్ట్రం అంతా.